Could be us. So back to what I was saying. Could be us.
Hi friends, నేను మీ రాజశేఖర్, తెలుసు కామన్ మ్యాన్ ఆఫ్ ఇండియా. ఈరోజు తోతపూరి పళ్ళు తెంపే విషయం మీకు చూపించాను. అండ్ తోతపూరి పళ్ళు ఇవి చూడండి, ఈ సైజ్ ఎంత ఉందో ఒకసారి చూడండి, కొద్ది దగ్గర చూపెట్టండి. ఇది వావ్, అంటే దాదాపు జానెడ్ ఉన్నాయండి. ఇంత అద్భుతమైన పళ్ళు, కంప్లీట్ ఆర్గానిక్, ఎరువులు లేకుండా మన ఇంట్లో పండించినవి. అలాగే ఈ అరటి పళ్ళు కూడా, ఈ అరటి పళ్ళు కూడా ఆర్గానికే.
ఇంట్లో పండించినవే అరటి పండ్లు కూడా బనానా హార్డెన్.
ప్లస్ మన ఈ తెలంగాణ ప్రాంతంలో ఇవి దొరకవు, చక్కెర కేలి అంటారు, చిన్నగా ఉంటాయి. చూడండి, ఇది ఒకసారి తీసి చూపెడదాము. చూడండి, చర్మం పత్తలా ఉంటుంది, లోపల గుజ్జు బాగా ఉంటుంది. చూడండి, తోడు పెద్ద పత్తలా, చాలా మంచి బ్రీడు, అనుకోకుండా మనకు దొరికింది. ఈ అందరికీ మీకు కూడా ఇద్దామని నా ఉద్దేశము. అట్లా లోపల చూసినట్టయితే లోపల అది banginapalli మామిడి పళ్ళు, అవి కూడా నిన్ననే తెంపాము. మీరు వీడియో చూశాక ఖచ్చితంగా వచ్చి, లేకుంటే ఫోన్ అన్నా చేసి వచ్చి తీసుకెళ్ళండి.
కామెంట్ చేయండి.
ఇక్కడ మా పైల్ వాళ్ళు మీ ముగ్గురం కలిసే తెంపినవి అవన్నీ. ఇప్పుడు నేను మీదకి వెళ్ళి తెంపుతుంటే వీళ్ళు అందుకున్నారు. హాయ్ వ్యూవర్స్ చెప్పు.
Hi viewers, hi viewers, మా ఇంట్లో ఇప్పుడు మామిడికాయ పండున్నాయి, కావాలంటే మీరు వచ్చి తీసుకోండి, ఫుల్ ఉన్నాయి. మా తాతయ్య ఫోన్ నెంబర్ కాల్ చేయండి, మా తాతయ్య మీకు ఇస్తారు. Okay, like and subscribe. కావాలంటే మా తాతయ్య అడగండి, ఇస్తాడు బస్ స్టాండ్ లోకి వెళ్ళి. Like and subscribe.
Okay bye.
ఓకేనా?
త్వరగా
బాయ్ బాయ్, త్వరగా రండి. Bye bye, like and subscribe.
చెప్పు, త్వరగా రాండి అని చెప్పు.
తొందర త్వరగా రండి. Like and subscribe, like and subscribe.
ఓకేనా?
ఓకేనా?
రైట్, చాలు. Please like, share and subscribe.